ఉన్నట్లయితే RBI RBI వడ్డీ రేట్లకు సంబంధించి ప్రకటన అయితే జారీ చేసింది.
చూడడానికి మాయ తెచ్చడానికి.
ఈ ఏడాది ఇప్పటికే వడ్డీ రేట్లపై ట్రిపుల్ బొనాంజా ప్రకటించిన RBI ఈసారి మాత్రం ఆచితూచి వ్యవహరించింది. ట్రంప్ టారిఫ్ల ప్రకటనలు, అంతర్జాతీయ పరిణామాల నేపథ్యంలో వడ్డీ రేట్లను యథాతథంగా ఐదు పాయింట్ ఐదు శాతం వద్దే ఉంచింది. ఈ మేరకు ద్రవ్య పరపతి విధాన సమీక్ష నిర్ణయాలను RBI గవర్నర్ అయితే సంజయ్ మల్హోత్రా ప్రకటించారు. ద్రవ్యోల్బణం అంచనాలకు మించి తగ్గినప్పటికీ అమెరికా టారిఫ్లపై అనిశ్చితలు ఇంకా కొనసాగలేదని RBI గవర్నర్ ఈ సందర్భంగా అన్నారు. అందువల్ల రెపో రేటును యథాతథంగా ఐదు పాయింట్ ఐదు శాతం వద్దే ఉంచాలని ద్రవ్య పరపతి విధాన కమిటీ ఏకగ్రీవంగా నిర్ణయించిందని చెప్పేసి అన్నారన్నమాట. ఇక స్థిర విధాన వైఖరి కమిటీ మరింత కాలం కొనసాగిస్తున్నట్లు చెప్పారు. ఈ ఏడాది ఏప్రిల్ ఫిబ్రవరి ఏప్రిల్లో కీలక వడ్డీ రేట్లను ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల మేర తగ్గించిన RBI జూన్ సమీక్షలో ఏకంగా యాభై బేసిస్ పాయింట్లు కోత పెట్టిన సంగతి తెలిసిందే. దీంతో ఈ ఏడాదిలో ఇప్పటివరకు రెపో రేటును ఒక శాతం వరకు తగ్గించింది. ఇక RBI గవర్నర్ ప్రసంగంలోని కీలక అంశాలు చూస్తే ఋతుపవనాలు సమృద్ధిగా కొనసాగుతున్నందున ఆర్థిక వ్యవస్థలో నూతన ఉత్సాహం రానుంది. సాధారణంగా కంటే ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ద్రవ్యోల్బణం మరింత దిగజారుతుంది, అంటే తగ్గుతుంది. ఇది ఆర్థిక వ్యవస్థకు మరింత ఊతమిస్తుందని చెప్పారు. ప్రస్తుతం ద్రవ్యోల్బణం స్థిరంగా నాలుగు శాతం వద్దే ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను ద్రవ్యోల్బణం మూడు పాయింట్ ఒక శాతం వరకు దిగిరావచ్చని అంచనా. కరెంటు ఖాతా లోటు స్థిరమైన స్థాయిలోనే ఉండే అవకాశం ఉంది. వ్యవస్థలో ద్రవ్యోల్బణ మిగులు స్థాయిలోనే ఉంది. ఇక ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను వృద్ధి రేటు ఆరు పాయింట్ ఐదు శాతంగా నమోదు అవ్వచ్చు. భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు వృద్ధికి బలమైన ఆటంకం కలిగించే అవకాశం అయితే ఉందని చెప్పింది అనమాట. సో ఏది ఏమైనా వడ్డీ రేట్లు యథాతథంగా అయితే ఉంచారు. సో అందువల్ల మార్పులు అయితే లేవన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.